Hello friends, welcome to Moto Diaries. ఈరోజు మీరు చూస్తున్న ప్లేస్ హరిహరపుర శ్రీ ఆది శంకరాచార్య శారదా లక్ష్మీ నరసింహ పీఠం. ఈ ప్లేస్ మీకు అసలు యూట్యూబ్లో ఎక్కువ వీడియోస్ కూడా లేవు. ఆ ముందర ఇద్దరు వెళ్తున్నారుగా, వాళ్ళే మా ఫ్రెండ్స్. సో 2 బైక్స్ ముగ్గురు వచ్చాం. యాక్చువల్లీ మాకు అసలు ఇది ప్లాన్ ఉండే లేదు. మేము చిక్కమంగళూరు నుంచి ఉడిపి వెళ్ళాలి. బాగా లేట్ అయిపోయింది, అందులో వర్షం బాగా, మళ్ళీ ఘాట్ సెక్షన్ కూడా, మొబైల్స్లో సిగ్నల్ లేదు, దారితో భయం, ఎటు పోతున్నామో తెలియదు. ఆ ఘాట్ సెక్షన్లో నైట్ 6-7 అయింది. సో అక్కడ దగ్గరలో ఉన్న విలేజెస్ని అడిగి ఇట్లా మేము స్టే చేయాలి, మాకు ఎక్కడైనా రూమ్స్ ఏమైనా దొరుకుతాయి అంటే వాళ్ళు చెప్పారు, ఇట్లా హరిహరపుర అనే విలేజ్ ఉంది, అక్కడికి వెళ్ళండి, మీకు ఒక సత్రం ఉంది, మీకు స్టేయింగ్కి బాగుంటుందని. సో అక్కడికి వెళ్ళాము. మీరు చూస్తున్నారు కదా మనకి ఎంత నీట్గా ఉంది ఈ సత్రం. ఫుడ్ కూడా ఫ్రీ, మనకి మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నర్ అంతా ఫ్రీయే. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్తున్నాం. టెంపుల్ చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది.
र ना र ना र नु रे ना रे र ना र ना
క్లైమేట్ అయితే మామూలుగా లేదు, అప్పుడే వర్షం పడింది, చుట్టూ అంతా గ్రీనరీ. ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా, అది తుంగభద్ర నది.
नजरिया लागे नहीं कहीं और, नजरिया नजरिया लागे नहीं कहीं और, ला।
కొన్ని సంవత్సరాల క్రితం శ్రీ ఆదిశంకరాచార్యులు స్వయంగా ఈ పీఠాన్ని స్థాపించారు. ఈ పీఠం ఆధ్యాత్మిక శక్తితో నిండింది. ఇది శాస్త్రానికి, మెడిటేషన్కి స్వయంగా ఆయన స్థాపించిన పీఠం ఇది.
लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं।
హరిహరపుర పీఠం ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఇప్పటికీ ఇక్కడ శ్రీ ఆదిశంకరాచార్యుల సంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు జరిగే హోమాలు, వేద పాఠాలు ఒక మంచి విశిష్టమైన అనుభూతినిస్తుంది. ఈ ప్లేస్ అస్సలు మిస్ అవ్వకూడదు ఫ్రెండ్స్. నేను తర్వాత ఎన్నోసార్లు అనుకున్నాను ఈ ప్లేస్ మళ్ళీ వెళ్ళాలని, ఎందుకంటే మేము ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం చేసేసుకుని వెంటనే వెళ్ళాము. బట్ ఇక్కడ అట్లీస్ట్ 1 or 2 days కంపల్సరీగా టైం స్పెండ్ చేయాలి. అంత బాగుంది ఈ ప్లేస్ వచ్చేసి. ఒక నదీ తీరాన ఒక టెంపుల్, అసలు ఎంత బాగుంటుంది ఆ ఫీల్ వచ్చేసి. మీరు కూడా ఈ ప్లేస్ని మీ లిస్ట్లోకి యాడ్ చేసుకోండి. ఇది కంపల్సరీగా చూడాల్సిన ప్లేస్ ఇది. ఇది యూట్యూబ్లో నాకు తెలిసి ఎక్కువ వీడియోస్ కూడా లేవు దీన్ని. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు మాత్రం ఈ ప్లేస్ని మిస్ చేయొద్దు, కంపల్సరీగా విజిట్ చేయండి ఈ ప్లేస్. ఇది అందరూ చూడవలసిన ప్లేస్ ఇది.